ఈ వారం ధనస్సు రాశి వారిని పరిశీలించినట్టయితే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి ముఖ్యంగా స్త్రీలు బంగారం వంటి విలువైనటువంటి వస్తువుల కొనుగోళ్లు అవలీలగా చేయగలుగుతారు. వ్యాపార అభివృద్ధి చోటు చేసుకుంటుంది. అన్ని రంగాల వారికి కూడా నూతన ఉత్సాహం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టేటువంటి వారికి వివాహ సంబంధిత శుభకార్యాలు అవలీలగా పూర్తి చేయగలుగుతారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా సంతోషంగా పూర్తవుతాయి. బంధుమిత్రులతో మైత్రి కొనసాగుతుంది. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో పుట్టినటువంటి వారికి పట్టుదలతో కార్యనిర్వహణ ఏర్పడుతుంది. ఎదుగుదల అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా ఏర్పడుతుంది. సంతోష సంఘటనలు ఏర్పడతాయి. శుక్రగ్రహం, రవిగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత, చిరాకులు, చిరు విఘ్నాలు ఏర్పడుతుంటాయి. ఈ ప్రతికూలత దోష నివృత్తికే చేపట్టేటువంటి ప్రక్రియను పరిశీలించినట్టయితే సూర్య నమస్కారాలు మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మహాలక్ష్మి అమ్మవారికి చేసేటువంటి కుంకుమార్చన కూడా చక్కగా అభివృద్ధిని కలిగిస్తుంది. అన్నం, వస్త్రం ఈ వారం మీరు దానం చేయగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి అవలీలగా చక్కగా ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వంటివి మీకు బాగా లాభిస్తాయి. ఉత్తమమైనటువంటి ఫలితాలని కలిగిస్తాయి.